రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను జిఎస్పి చెందిన ఈ రావణ్ అనే మందు గురించి చెప్తున్నా. ఈ రావణ్ అనే మందు వల్ల వచ్చేసి మనకు ఇందులో వచ్చేసి రావణ్లో వచ్చేసి బైఫెంత్రిన్తో పాటు టాల్ఫైన్ఫైడ్ అనే మందు ఉంటుంది. ఈ టాల్ఫైన్ఫైడ్ అనే మందు వచ్చేసి మనకు ట్రిప్స్ మీద పనిచేస్తుంది. ఈ బైఫెంత్రిన్ అనే మందు వచ్చేసి దోమతో పాటుగా సన్న పురుగు ఉన్నా కానీ ఈ బైఫెంత్రిన్ అనే మందుతో మనకు నివారించబడుతుంది. ఈ రావణ్ అనే మందు వలన మనకు ఒకేసారి ఈ ట్రిప్స్ తామర పురుగుతో పాటుగా నల్ల తామర పురుగు మీద కొంతవరకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దానితో పాటుగా దోమ, ఈ సన్న పురుగు ఉన్న ఈ బైఫెంత్రిన్ అనే మందుతో మనం ఈ తోటలలో దీని ద్వారా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఈ నల్ల తామర ఎఫెక్ట్ అనేది తోటలలో చాలా ఎక్కువగా ఉన్నది. అందువలన మనం 2-3 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఈ మందులను స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఈ మందులను స్ప్రే చేసుకోకపోతే ఈ నల్ల తామర పురుగు అనేది వచ్చిన ఇగురు వచ్చినట్టుగా రసాన్ని పీల్చేసి మనకు తోటలని నల్లగా మార్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ మందుతో పాటుగా నేను నైట్రోబెంజిన్ 35% గల నైట్రోబెంజిన్ అనే మందుని స్ప్రే చేసుకుంటున్నాను. ఈ నైట్రోబెంజిన్ అనేది మనకు ఇది టెక్నికల్గా చూసుకోవాలి. ఇది మనకు మార్కెట్లో అనేక రకాల కంపెనీలు మనకు ఈ నైట్రోబెంజిన్ని ఉత్పత్తి చేస్తున్నాయి, అంటే ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇది వచ్చేసి 35% నైట్రోబెంజిన్. ఈ నైట్రోబెంజిన్ వచ్చేసి మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే దీనివల్ల మనకు మొక్క నుండి ఈ పూత రావడానికి మరియు పూత కాత రావడానికి ఈ నైట్రోబెంజిన్ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ సెకండ్ స్టెప్ అంటే రెండవ ఖాతా రావడానికి ఈ రెండు మందులని నేను పిచికారీ చేశాను. నైట్రోబెంజిన్తో పాటుగా ఈ రావణ్ అనే మందుని. ఇప్పుడు వీటితో పాటుగా మనకు ప్రస్తుతము ఈ మిర్చి రేట్ అనేది అంతర్జాతీయ మార్కెట్ అనుగుణంగా ఉంటుంది కాబట్టి కొంతవరకు తగ్గడం అనేది జరిగింది. దానితో పాటుగా క్వాలిటీ, సరైన క్వాలిటీ లేకపోవడం వల్ల ఈ మిర్చి రేటు తగ్గుదల అనేది జరుగుతుంది. మళ్ళీ మనకు ఈ పండగ తర్వాత కొంతవరకు మరి హెచ్చుతగ్గులు ఉంటాయా, పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం వెయిట్ చేస్తే కానీ తెలియదు. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.